Hi friends, welcome back to my channel Ismart Surendra vlogs. శివుని మెడలో ఆభరణంగా ఉండే నాగేంద్రుని పూజించడం హిందువుల ఆచారం. ఈ రోజున పాలు, మిరియాలు, పూలతో నాగదేవతను పూజిస్తారు. సాక్షాత్తు పరమేశ్వరుడే నాగపంచమి నాడు భక్తులు ఆచరించాల్సిన విధులను పార్వతీదేవికి వివరించాడంట. నాగపంచమి నోము వ్రతకథ ఏమిటంటే, శ్రావణమాసంలో పంచమి నాడు వచ్చే ఈ నాగపంచమినే పం నాగపంచమి నాడు మొదలుపెట్టిన పూజలు ఒక్కొక్కరు కార్తీక మాసంలో నాగుల చవితి వరకు కూడా చేస్తారు. అసలు నాగపంచమి నోము వ్రతకథ ఏమిటి? పూర్వకాలంలో ఒక గ్రామంలో ధనవంతురాలు ఉండేది. ధనగర్వం కానీ అహంకారం కానీ లేని గుణవతి, విద్యా వినయం గల సౌమన్ సౌజన్యరాలు, పెద్దల పట్ల వినయ విధేయతలతోనూ పనివారి పట్ల కరుణ, దయ, సానుభూతి గల సంపన్నురాలు. ఈ గుణవతికి ఒక బాధ ఉండేది. చెవిలో చీము కారుతూ ఉండేది. రాత్రులందరూ పాములు కళ్ళలో కనబడేవి, కాటు వేస్తూ ఉండేవి. అందువల్ల ఆమె ఎంతో కలవరపడిపోతూ ఉండేది. ఎన్నో పూజలు శాంతులు చేయించినా ఆమె కలలో పాములు కనబడడం ఆగలేదు. అందువల్ల ఆమె బాధ అందరికీ తెలియజెప్పేది. అప్పుడు ఒక సన్యాసి వారి ఊరుకు వచ్చారు. ఆ సాధువు త్రికాల జ్ఞానుడని విని అతని వద్దకు వెళ్ళి తన ఇంటికి పాదపూజకు ఆహ్వానించింది. అతిథి మర్యాదలు, పాదపూజలు, సమారాధన గడిచాక ఆమె తన యొక్క బాధలను చెప్పింది. ఇందుకు గల కారణం ఏమిటి అని అడిగింది. అప్పుడు సాధువు ఆలోచించి, నీకు సర్పదోషం వల్ల సంభవించింది. నీవు గత జన్మలో నాగపూజ చేసే వాళ్లను చూసి అపహేళన చేసినావు మరియు చులకన చేయడం, పూజలు చెడగొట్టడం చేశావు. నీవు చేసింది మహాపరాధం. నాగేంద్రుడు దయామయుడు, తనను నమ్మిన వారిని ఉద్ధరించే కరుణామయుడు. నీవు మిక్కిలి విశ్వాసంతో నాగపంచమి నోము చేసినట్లయితే నీ కలతలు తొలగుతాయి అని చెప్పినాడు. అప్పుడు ఆమె అత్యంత భక్తి శ్రద్ధలతో నాగపంచమి నోము చేసి ఆ వ్రత ప్రభావం వల్ల తన భయాందోళనను, తన చెవిలో చీముకారుట అనే దోషమును తొలగించుకోగలిగింది. ఆ తర్వాత ఆమె చాలా సంతోషంగా తన జీవనాన్ని గడిపింది. ఈ విధంగా పరమేశ్వరుడు పార్వతీదేవికి వ్రతకల్పాన్ని, వ్రత విధానాన్ని కూడా తెలియజేసినాడని మన పూర్వీకులు చెబుతుంటారు.